ఈ జీవితంలో మీకు అసలైన తోడు ఎవరు? ఎవరనుకుంటున్నారు? అమ్మ, నాన్న, కొడుక, కూతురా, స్నేహితుల, బంధువుల? ఎవరూ కాదు. ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో ఈ జీవితంలో నీకు తోడు ఎవరు? ఎవరనుకుంటున్నావు? ఒక్కసారి ఆలోచించండి. ఇదే విషయాన్ని జామీ సుబోధలో వివరిస్తాను. ప్రతి ఒక్కరూ చూడవలసిందే, చివరి వరకు ఖచ్చితంగా చూడండి. వీడియోని చివరి వరకు చూస్తేనే ఆ వీడియో ఎలాంటిదో, అది ఎందుకు ఉపయోగపడుతుందో, ఎంతవరకు ఉపయోగపడుతుందో అనేది మనకు పూర్తిగా తెలుస్తుంది. ఏదో మొగమాటానికి చూసి వెంటనే స్కిప్ చేస్తే ఆ వీడియో అర్థవంతంగా ఉండదు, మీకు అర్థం కాదు. కాబట్టి ఈ వీడియోలో చాలా మంచి విషయం చెప్పాలనుకుంటున్నాను. మరి వీడియోలోకి వెళ్దాం. మనకు సహజంగా ఎవరు తోడు? చాలామంది అంటారు అమ్మ తోడని, నాన్న తోడని, కొడుకు తోడని, కొడుకులు కూడా చూడలేదు కూతురు తోడని, ఎవరు తోడు అని ఇలా అనుకుంటుంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క జవాబిస్తుంటారు. లేదురా స్నేహం శాశ్వతమరా, స్నేహితులే తోడు. స్నేహితులు ఏముందరా ఈరోజు ఉంటారో రేపు వెళ్ళిపోతారు, బంధువులే తోడురా అంటారు. కొంతమంది ఏమంటారు, బంధువుల ఏం బంధువులు రా బాబు, రా బంధువులు లాంటి వాళ్ళు పీక్కు తింటూ ఉంటారు. మరి ఎవర్రా తోడు? అదే చెబుతున్నానండి, మనకి ఎవరూ తోడు కాదు, ఎవరికి వారు శరీరమే తోడు. నాకు నా శరీరము తోడు, నీకు నీ శరీరము తోడు. ఇదేంటిది శరీరం తోడేంటి? అవునండి, వాస్తవం. మనకు మన శరీరమే తోడు. మనం ఆత్మ అనుకుంటే మన శరీరం ఒక ఇల్లు లాంటిది. ఆ ఇంట్లో ఆత్మ ఉంటుంది. మరి ఆ ఆత్మ ప్రశాంతంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలంటే నీ శరీరం బాగుండాలి. మన శరీరం బాగుండాలంటే శరీరాన్ని చక్కగా మనం చూసుకోవాలి. ఈ శరీరాన్ని సరిగా మనం చూసుకోలేదనుకోండి, మనకి శరీరం తొందరగానే వెళ్ళిపోతుంది. కాబట్టి మన శరీరాన్ని మనము జాగ్రత్తగా చూసుకోవాలి. దానికి ఏది అవసరమో అది పెట్టాలి, అది ఇవ్వాలి. అంతే తప్ప మన శరీరాన్ని మనం నిర్లక్ష్యం చేస్తే మన వెంట ఎంతమంది బంధువులున్నా, ఎన్ని వేల కోట్ల రూపాయలున్నా, ఎంతమంది స్నేహితులు ఉన్నా, కొడుకు, కోడళ్ళు, కూతురు, అల్లుళ్ళు ఎవ్వరు ఉన్నా ఎవరు మనకు తోడురారు. ఎట్టి పరిస్థితుల్లో నీకు సహకారిగా ఉండరు. సాగనంపడానికి తప్ప ఎవరు ఎందుకు పనికిరారు. అందుకే మన శరీరాన్ని మనం జాగ్రత్తగా చూసుకుందాం. శరీరాన్ని కష్టపెట్టకుండా, అంటే కష్టపెట్టమంటే ఏదో పని చేయకుండా కాదండి, మన శరీరాన్ని మనం సక్రమైన విధంగా చూసుకోగలగాలి. శరీరానికి శ్రమనివ్వాలి, అప్పుడే ఆరోగ్యంగా ఉంటుంది. మరి శరీరంలో ఉన్నటువంటి మనసుకు చక్కటి ఆనందాన్ని ఇవ్వాలి. అది ధ్యానం ద్వారా అందుతుంది. చక్కగా ధ్యానం చేయాలి, మెడిటేషన్. మరి శరీరములో ఉన్నటువంటి అంతర్భాగాలు, ఊపిరితిత్తులకి చక్కటి గాలినివ్వాలి, శ్వాస మీద ధ్యాస. అలాగే మనసు ఆనందంగా ఉండడానికి మంచి పనులు చేయాలి, మంచి ఆలోచనలు చేయాలి. శరీరం ఎప్పుడు ఫిట్గా ఉండడానికి మంచి ఎక్సర్సైజ్లు చేయాలి, యోగా చేయాలి. మరి మన హార్ట్ ఆరోగ్యంగా ఉండాలంటే నిత్యము నడుస్తూ ఉండాలి. శరీరం ఎప్పటికప్పుడు కూడా ఒక మంచి ఫిట్గా ఉండాలి, ఒక ఆకృతి కలిగి ఉండాలంటే ఆ శరీరానికి తగ్గ తగినటువంటి ప్రోటీన్స్, విటమిన్స్ సంబంధించినటువంటి ఆహారం ఇవ్వాలి. అంతే తప్ప ఇబ్బడి ముబ్బడిగా తినేసి శరీరాన్ని పెంచుకొని, పొట్ట పెంచుకొని నడవలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటే శరీరం కృషించకపోతుంది. నీ చుట్టూ ఎంతమంది డాక్టర్లున్నా, ఎన్ని కోట్ల డబ్బులున్నా, ఎంతమంది మంది మార్బాలము ఉన్నా ఎవరు పనిచేయరు. అవసరమైతే నీకు కాటికి తీసుకెళ్ళడానికి పనికి వస్తారు తప్ప నీ దగ్గరికి ఎవరు చేరరు. అందుకే మన శరీరాన్ని మనం ఆరోగ్యకరంగా ఉంచుకోవాలి, సంతోషకరంగా ఉంచుకోవాలి, ఎప్పుడు హెల్దీగా ఉండే విధంగా ఉండాలి. నిత్యం ఏదో పని చేస్తూ ఉండాలి, నిత్యం ఏదో మంచి ఆలోచన చేస్తూ ఉండాలి, పరులకు సాయాన్ని అందిస్తూ ఉండాలి. ఏ విధమైన ఈర్ష్యాద్వేషాలని మనసులో నుంచి తొలగించి ఎప్పుడు నవ్వుతూ హాయిగా పది మందితో కలిసి మెలసి ఉండే విధంగా ఉండాలి. మన హార్ట్ ఎప్పుడు కూడా బలంగా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం శ్వాస మీద ధ్యాస, ఊపిరితిత్తులైనా మన యొక్క హార్ట్ అయినా ఏదైనా ఇన్నర్ పార్ట్స్ ఏమైనా కొద్దిగా ఆరోగ్యంగా ఉండాలంటే ధ్యానంలోకి, మెడిటేషన్లోకి వెళ్ళాలి, శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అలాగే మన బాడీ చాలా చక్కగా ఉండాలంటే, మళ్ళీ రిపీట్ చేస్తున్నా నేను, రిపీట్ చేయాలి ఒక్కొక్కసారి మనం. అందుకే yoga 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 is best exercise. ఆసనాలు మన శరీర ఆకృతిని అద్భుతంగా తీర్చిదిద్దుతాయి. నడక చక్కటి ఆ దృఢత్వాన్ని, కాళ్ళకు దృఢత్వాన్ని ఇస్తుంది. మన కాళ్ళు ఎప్పుడైతే చక్కగా హుషారుగా నడుస్తూ ఉంటాయో మనం ఆరోగ్యంగా ఉన్నాం. ఏ రోజైతే మనం నడవలేకపోతున్నామో మనం ఈ యొక్క జీవితాన్ని చాలించడానికి సిద్ధంగా ఉన్నామేమో. అందుకే ఖచ్చితంగా మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మన ఇంటిని మనం ఏ విధంగా అయితే సంరక్షించుకుంటామో, ఇంటిలో ఉన్న వాళ్ళు ఏ విధంగా అయితే సఖ్యతగా ఉండాలని చూస్తామో, అందువల్ల మన ఈ శరీరం అనే ఇల్లులో ఉన్నటువంటి ఆత్మనే నువ్వు, ఆత్మనే నేను ఈ శరీరాన్ని చాలా బలంగా, దృఢంగా, ఆరోగ్యంగా, మానసికంగా పరిపూర్ణంగా ఉండే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఇరవై నాలుగు గంటల్లో కనీసం రోజుకొక గంట, ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట శరీరం మీద దృష్టి పెట్టండి. ఖచ్చితంగా మనం ఆరోగ్యంగా ఉంటాం. ఖచ్చితంగా మనం సమాజానికి ఉపయోగపడే మంచి ఆలోచనలు ఇవ్వగలుగుతాం. అందువల్ల మన శరీరాన్ని మనం కాపాడుకుందాం, మన శరీరాన్ని మనం ఆరోగ్యంగా ఉంచుకుందాం. అందుకే మన వెంట ఎవరు రారు, ఎవరూ మనకు తోడు కాదు, మన శరీరమే మనకు తోడు. అది ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది. అందువల్ల ఆరోగ్యకరమైన శరీరం ఎప్పుడూ ఆనందంగానే ఉంటుంది. అనారోగ్యంతో కూడుకున్న శరీరం ఎప్పుడు బాధతో విలవిల్లాడుతుంటుంది. సరైన ప్రయాణం చేయలేం, మంచి ఆలోచన చేయలేం, ఎక్కడికి వెళ్ళలేం, దిగులు దిగులుగా ఉంటూ హాస్పిటల్ చుట్టూ తిరగవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనము ఇంకా బేజారిపోకుండా, భయపడకుండా చక్కగా ధైర్యాన్ని తెచ్చుకొని ఆ అనారోగ్యాన్ని తగ్గించుకొని ఆరోగ్యంగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. దానికి తగ్ తగినటువంటి ఆ టెక్నిక్స్ కానీ, దానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలు కానీ, సాధనలు కానీ ఖచ్చితంగా మనము చేయగలగాలి. అప్పుడే మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మన శరీరం ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్టే. ఇంకా ఉత్సాహం పెంచుతుంటుంది. మంచి ఆలోచన చేయి, నీ శరీరం నిన్ను మెచ్చుకుంటుంది, ఉత్సాహంగా ఉంటుంది, మనస్సు ఆనందంతో తేలిపోతూ ఉంటుంది. మరి నువ్వు ఎక్కడైనా దొంగతనం చేసినా, ఎవరినైనా ఇబ్బంది పెట్టినా, చేయకూడని పనులు చేసినా నీ మనస్సు బాధపడిపోతుంటుంది. బయటికి చెప్పలేము కానీ లోపల మాత్రం అయ్యో నేను దొంగతనం చేశాను, ఎవరికైనా తెలిసిపోతుందేమో, నేను తప్పు పని చేశాను ఎవరికైనా తెలుస్తుందేమో అని మానసికంగా మనం గజిబిజిగా అయిపోతాం. అప్పుడు మనకి మనస్సు కకావికలై మన శరీరములను హృదయం విదారకమై విచారపూరితంగా ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే అందుకే మన శరీరాన్ని మనమే రక్షించుకోవాలి. ఎవడు రక్షించడు, నీకు ఎవడు తోడురాడు అనుకుంటాం మనం. చిన్నప్పుడు తల్లిదండ్రులు తోడుంటారు, మనం యుక్త వయసు వస్తే స్నేహితులు తోడుంటారు, పెళ్ళైతే భార్య లేక భర్త తోడుంటారని, పెళ్లి తర్వాత పిల్లలు పుడితే ఆ అమ్మాయి అబ్బాయి తోడుంటారని. కొంతవరకు మాత్రమే. శాశ్వతంగా ఎవరు మనకు తోడు ఇవ్వరు, నీడనివ్వరు. మన తోడు నీడ మనమే చేసుకోవాలి. దానికి ఎలా చేసుకోవాలంటే మన శరీరాన్ని దృఢంగా ఉంచుకోవాలి. దానికి తగ్గ న్యూట్రిషన్ ఫుడ్ అందించగలగాలి, మంచి ఆలోచనలు చేయగలగాలి, యోగా చెయ్యాలి, నడక ప్రారంభించాలి, ఈర్ష్యాదేశ ద్వేషాలను విడిచిపెట్టాలి, ఆ కుళ్ళు కుతంత్రాలను భావనలను పక్కన పెట్టేయాలి, మంచి ఆలోచన చేయాలి, ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరించాలి. చిరాకైన ముఖంతో పలకరించుకో ఎవరినైనా, చిరునవ్వు ముఖముతో పలకించు పలకరించు, వాడి మనసు పులకరిస్తుంది. నువ్వు చిరునవ్వు మనసుతో పలకరించావనుకో, అవతల వ్యక్తి మనసు పులకరిస్తుంది.
ఇది ఖచ్చితంగా అందరం పాటిద్దాం, అందరం పాటిద్దాం. మన శరీరాన్ని మనమే కాపాడుకుందాం. దానికి తగినటువంటి ఆహారం కానీ, నీరు కానీ, విశ్రాంతి కానీ అన్నీ మనమే సమకూర్చాలి. ఎక్కువ కాలం ఆనందంగా ఉండాలంటే ఆరోగ్యంగా శరీరం ఉండాలి. అప్పుడే మన జీవితం పరిపూర్ణమవుతుంది. ఇది అక్షర సత్యం. ఎవరు మనకు తోడు రారు. అమ్మ కానీ, నాన్న కానీ, కొడుకు కానీ, కూతురు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఎవరు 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 రారు. మనకు తోడు మన శరీరం. ఆ శరీరాన్ని పరిశుభ్రంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంచుకోవాలి. బద్ధకం విడిచిపెట్టాలి. ఇక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టడం, ఇబ్బంది పడిపోకూడదు. మరి ఒక్కొక్కసారి మనకి ఫ్యామిలీలో విషయాన్ని తీసుకుంటే, భార్య ఎక్కడికైనా వెళితే, ఏ పండక్కో లేకపోతే పబ్బానికో ఏ పెళ్ళికో ఏదో కార్యక్రమంకి వెళ్ళింది అనుకోండి, భర్త ఇంటి దగ్గర ఉండేటప్పుడు మంచి ఆలోచనలతో ఉండాలి, మంచి ఆహారాన్ని తీసుకోవాలి. ఎవడు వండుకుంటాడు, ఎవడు చేస్తాడులే అని బయట ఫుడ్ మీరు తిన్నారా కొన్ని రోజులు అనారోగ్యానికి గురవుతారు. ఎప్పుడైతే అనారోగ్యానికి గురవుతామో ఆరోగ్యం పాడవుతుంది. ఎప్పుడైతే ఆరోగ్యం పాడవుతుందో మనసు పాడవుతుంది. మనసు ఎప్పుడు పాడవుతుందో మానసికంగా కృంగిపోతాం. ఏది తినబుద్ధి అయ్యదు, ఏది చేయబుద్ధి అయ్యదు, ఎలా ఉండాలో ఏంటని సతమతమవుతూ అవుతూ ఉంటాం. అందువల్ల ఖచ్చితంగా మనం మన శరీరాన్ని మనం ప్రేమించుకుందాం, మన శరీరాన్ని మనం రక్షించుకుందాం, మన శరీరాన్ని మనం ఎక్కడా ఇబ్బంది లేకుండా, ఎక్కడ ఏ విధమైన వేరే భావం వచ్చే విధంగా కాకుండా ఖచ్చితంగా మన శరీరాన్ని మన నియంత్రణలో ఉంచుకొని చక్కటి పోషకాహారాన్ని అందించి మంచి ఆలోచనలు మనసులో పెట్టుకొని అనేక విధాలుగా అందరికీ సాయం అందించాలని అవకాశం ఉన్నంత వరకు సాయం కూడా, ఏదో ఉన్నది దోచిపెట్టమని చెప్పట్లేదు నేను, అవకాశం ఉన్నంత వరకు సాయం చెయ్యు, మనసు ఆనందంగా తేలియాడిపోతుంది. అప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉండగలుగుతావు. శతవత్సర వత్సరాలు ఆరోగ్యంగా ఉండాలి. శతాయుష్మానుభవ అంటాం.
శతాయుష్మాన్ భవ ఆరోగ్యమస్తు అనాలి. అంటే వంద సంవత్సరాలు కూడా ఆరోగ్యంగా ఉండాలి. అనారోగ్యంతో ఎన్ని సంవత్సరాలు మంచం మీద ఉన్న ఏంటి ఉపయోగం? నరకం తప్ప. ఒకసారి ఆలోచించండి. అందువల్ల ఆరోగ్యం చాలా ముఖ్యం. కాబట్టి సమయానుకూలంగా భోజనం చేయండి, సమయానికి నిద్రపోండి. ఖచ్చితంగా ఇరవై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా కనీసం రోజుకి ఏడు గంటలు నిద్రపోవాలి. ఆరు గంటలకు ఎట్టి బస్సులు తగ్గకూడదు. అలా ఎప్పుడైనా జరిగితే మన మనస్సు మానసికంగా స్థిరంగా ఉండదు. ఒక్కొక్కసారి నేను వీడియోస్ ఇలా చేసేటప్పుడు బాగా లేట్ అవుతూ ఉంటుంది. తర్వాత రోజు అంతా కూడా ఎలా ఉంటుందంటే ఏదో ఇబ్బందిగా, కొంచెం మైకంగా, మత్తుగా, ఆవలింతలు వచ్చే విధంగా, అంటే నిద్ర ఉంటుంది. అంటే తద్వారా ఏమవుతుంది, నా శరీరంలో చాలా పార్ట్లన్నీ ఇబ్బంది పడుతున్నాయి అన్నమాట. అలా ఎక్కువ కాలం ఇబ్బంది పడ్డాయనుకో శరీరం మనకు సహకరించదు. ఎప్పుడైతే మన శరీరం సహకరించదో మన చాప్టర్ క్లోజ్. ఎంతమంది డాక్టర్లు ఉన్నా, ఎంతమంది స్నేహితులు ఉన్నా, ఎంతమంది మనకు బంధువులు ఉన్నా, అమ్మ నాన్న అక్క చెల్లి ఎవరున్నా మమ్ములే. పోయినప్పుడు ఏడవడానికి తప్ప ఉండేటప్పుడు బాగు చేయడానికి ఏ ఒక్క వ్యక్తి కూడా మనకు సాయం అందించడు. అందువల్ల ఖచ్చితంగా మన శరీరాన్ని మనం చక్కగా ఉంచుకుందాం, దానికి తగ్గ పోషకాహారాన్ని అందిద్దాం, దానికి తగ్గ శారీరక శ్రమను అందిద్దాం యోగాసనాల ద్వారా. అదేవిధంగా మార్నింగ్ యొక్క ఎక్సర్సైజ్ కానీ నడక కానీ ఇవన్నీ చేసుకొని మనసు ఆరోగ్యంగా ఉంచుకుంటే మన శరీరం మనకి ఎప్పుడూ కూడా తోడుంటుంది. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.